ఎర్రకోట దగ్గర ఉగ్రదాడి మరవక ముందే ఢిల్లీకి మరోసారి బాంబు బెదిరింపులొచ్చాయి. పలు కోర్టుల్లో బాంబులు పెట్టినట్టు బెదిరించారు. పాటియాలా, సాకేత్ కోర్టులకు బాంబు బెదిరింపులు రావడంతో తనిఖీలు చేస్తున్నారు. కోర్టులను ఖాళీ చేయించి తనిఖీలు చేస్తున్నాయి బాంబు స్క్వాడ్స్. ఎర్రకోట దగ్గర ఉగ్రదాడి మరిచిపోకముందే ఢిల్లీకి మరోసారి బాంబు బెదిరింపులొచ్చాయి. పలు కోర్టుల్లో బాంబులు పెట్టినట్టు బెదిరించారు. పాటియాలా, సాకేత్ కోర్టులకు ఈ బాంబు బెదిరింపులు రావడంతో తనిఖీలు ముమ్మరం చేశారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు Delhi నుంచి టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, ప్రస్తుతం ఈ బాంబు బెదిరింపులకు సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ భోగి, ఒకవైపు ఎర్రకోట పేలుళ్ల కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇంతలోగా ఢిల్లీని మరోసారి బాంబు బెదిరింపుల పేరుతో భయపెడుతున్నారు. సో దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే, అంటే ఈ రోజు రెగ్యులర్ గా ఢిల్లీలో ఉన్నటువంటి Rouse Avenue court, Patiala court, Saket court, దాంతో పాటు తీస్ హజారీ కోర్టులు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైనటువంటి కొద్దిసేపటికే బాంబు బెదిరింపుకు సంబంధించినటువంటి సమాచారం రావడంతో హుటాహుటిన కోర్టులన్నింటినీ కూడా ఖాళీ చేయించారు. బాంబు స్క్వాడ్స్ రంగంలోకి దిగి తనిఖీలు నిర్వహిస్తున్నాయి. వాస్తవానికి ఎప్పుడైతే ఢిల్లీలో ఈ ఎర్రకోట ముందు బాంబు పేలుళ్లు జరిగి 13 మంది మృతి చెందిన తర్వాత అప్పటి నుంచి బాంబు అంటే చాలు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతున్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుంది అటువంటి ఒక భయాందోళన వాతావరణం ఢిల్లీలో కనిపిస్తుంది. సో ఒక్కసారిగా ఇప్పుడు మళ్ళీ ఏకంగా కోర్టులకే, అంటే న్యాయస్థానాలకే ఈ బెదిరింపులు రావడం మాత్రం అందరినీ టెన్షన్ పెట్టిస్తుంది. మరోవైపు కోర్టులంతటా కూడా ఇక సెక్యూరిటీని టైట్ చేస్తున్నారు. ఎటువంటి పేలుడు పదార్థాలు లోపలికి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు కోర్టు హియరింగ్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతానికి ఆపేసి తనిఖీలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. ఏదైతే ఫైర్ ఇంజిన్స్ తో పాటు అటు బాంబు స్క్వాడ్స్, మరోవైపు పోలీసులందరూ కూడా ఈ కోర్టుల దగ్గరికి చేరుకొని కాల్స్ కానటువంటి కోర్టులను కూడా హై అలర్ట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని టైట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Bhogi.
Okay, thank you Raju.